హాయ్ అండి. నమస్తే. ఈ వీడియోలో లైట్ వెయిట్‌లో డిజైన్ చేసిన బ్యాంగిల్స్ కలెక్షన్ షేర్ చేయబోతూ ఉన్నానండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్ నుండి బ్యాంగిల్స్ కలెక్షన్స్‌ని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అది కూడా డైలీ వేర్ బ్యాంగిల్స్‌లో నాలుగు గాజులు కూడా మనకు సిక్స్టీన్ టు ఎయిటీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయండి. ఎంత లైట్ వెయిట్‌లో మంచి మోడల్స్ ఉన్నాయి. అవి మనకు బాంబే కటింగ్‌లో వస్తాయండి. ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకొని యూస్ చేసుకోవచ్చు. అండ్ మనం సాలిడ్‌గా ఉండేటువంటి కలెక్షన్ కావాలి అనుకున్నా కూడా స్టోర్‌లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ మీరు కలెక్షన్స్ చూడొచ్చు. అన్నీ కూడా మనకు లైట్ వెయిట్‌లో ఉన్నాయి. లేట్ చేయకుండా డిజైన్స్‌ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి రోడియం పాలిష్లో హైలైట్ అవుతుంది. అండ్ కాస్టింగ్ వర్క్లో డిజైన్ చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. Set of four bangles fifty nine point one six one grams ఉన్నాయి. బేస్డ్ ఆన్ డిజైన్ వేస్టేజెస్తో పాటు వెయిట్స్ కూడా చేంజ్ అవుతాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్యూటిఫుల్ సెట్ ఏదైతే ఉందో ఇది మనకు కాస్టింగ్ వర్క్లో వస్తుందండి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్కి స్క్రీన్ మీద వెయిట్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నామండి. స్టార్టింగ్ వెయిట్ మనకు ఈ బ్యాంగిల్స్లో స్వర్ణ కంచి జ్యువెలర్స్ను సిక్స్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ నుంచి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చు. పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు త్రూ వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ని చూడొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మనకు డిఫరెంట్ కేటగిరీస్లో కలెక్షన్ ఉన్నాయండి. లైక్ మనం రోడియం పాలిష్లో కావాలి అనుకున్నా, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా, బాంబే కటింగ్లో కావాలి అనుకున్నా, సాదాగా సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి కావాలి అనుకున్నా, ఇలా డిఫరెంట్ కేటగిరీస్ అనేది మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్యాటర్న్ చూసుకుంటే రోడియం పాలిష్లో లీఫ్ డిజైన్ వచ్చిందండి. అండ్ డిఫరెంట్గా బ్యాంగిల్ యొక్క డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. సాలిడ్గా కూడా ఉందండి. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. బ్రాడ్గా వచ్చాయి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే మంచి designer concept. Fifty two point six one eight grams ఉందండి వెయిట్ వచ్చేప్పటికి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. మంచిగా షైన్ అవుతూ వచ్చినటువంటి broad bangles set of four బ్యాంగిల్స్కి wait ఉంటుందండి. Forty two point four three grams ఉంది. Nine point double nine percent wastage పడుతుందండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకునే వాళ్ళు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తారండి.
ఈ design forty four point double one eight grams ఉంది. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. ఈ డిజైన్ కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. Forty five point three double two grams set of four bangles weight ఉందండి. ఇవి డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. కొంచెం లైట్ వెయిట్లో వచ్చిన కలెక్షన్స్ని జాగ్రత్తగా యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ప్లాస్టిక్ బ్యాంగిల్ని కూడా ఖచ్చితంగా మనము అటాచ్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ బ్యాంగిల్స్ చూసుకున్నట్లయితే మనకు సెట్ ఆఫ్ ఎయిట్ బ్యాంగిల్స్ అండి. ఎయిట్ బ్యాంగిల్స్ సన్న బ్యాంగిల్స్ అనమాట. లైక్ మట్టి గాజుల మధ్యలో వేసుకోవడానికి చాలా బాగుంటాయి. Sixty five point four one four గ్రామ్స్లో eight bangles ఉన్నాయండి. అలాగే సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి forty nine point triple two grams gold వెయిట్లో అవైలబుల్ ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు సింపుల్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. టోటల్ బ్యాంగిల్స్ అంతా కూడా forty four point four three two గ్రామ్స్లో ఈ ప్యాటర్న్ అనేది అవైలబుల్లో ఉందండి. అలాగే మన కొత్త బంగారు లోకం అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి. Thank you so much. And ఈ బ్యాంగిల్స్ వచ్చేప్పటికి forty eight point one double five grams ఉంది. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సింపుల్గా వచ్చినటువంటి మరొక సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనమాట. సో ఈ డిజైన్లో కూడా మ్యాట్ పాలిష్ అనేది ఎలివేట్ అవుతుందండి. And forty nine point eight four గ్రామ్స్లో design చేశారు సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ని. నెక్స్ట్ మోడల్ అండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయండి సింపుల్గా. ఈవెన్ మనం ఫోర్ బ్యాంగిల్స్ ఉన్న కలెక్షన్లో కూడా టూ బ్యాంగిల్స్ మాత్రమే కావాలి అనుకున్నా తీసుకోవచ్చండి. ఇది sixteen point four six two గ్రామ్స్లో set of two bangles ఉన్నాయి. సింగిల్ బ్యాంగిల్స్ డైలీ వేర్ పర్పస్కి సింపుల్గా వేర్ చేయాలి అనుకునేటప్పుడు మనం ఇలా టూ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చండి. Twenty four point one nine one గ్రామ్స్లో ఈ మోడల్ ఉంది. అలాగే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. Set of four bangles available ఉన్నాయి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి thirty two point two eight గ్రామ్స్లో available ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసిద్దాము. సో ఈ డిజైన్ కూడా మనకు సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. మిడిల్లో లక్ష్మీదేవిని అలాగే చిన్న ఫ్లవర్ డిజైన్ని కూడా ఇచ్చారు. వెయిట్ వచ్చేసి forty eight point one eight two గ్రామ్స్లో available ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సెట్ ఆఫ్ సిక్స్ బ్యాంగిల్స్ అండి ఇది. సో టూ సైడ్స్ కనిపిస్తున్న సన్న బ్యాంగిల్స్ కూడా సపరేట్గానే ఉంటాయి. సో డిఫరెంట్గా కూడా ఉంటాయండి. Sixty one point one two five grams gold weight ఉంది. రోడియం పాలిష్ని ఇంక్లూడ్ చేశారండి. అలాగే డైలీ వేర్ పర్పస్కి ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. సో కొంచెం డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ కావాలి అంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. Thirty point four zero nine grams ఉందండి ఈ ప్యాటర్న్. మనకు ఫిఫ్టీన్ పాయింట్ టూ గ్రామ్స్ వరకు వస్తుంది ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్గా సన్నగా కావాలి అంటే set of four bangles forty five point three grams gold weight రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇవి మనకు లైక్ కడాస్ లాగా వచ్చాయండి. సో సాదాగా బ్రాడ్గా ఉంటాయి. And thirty nine point zero double four grams weight అనేది ఉంది సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్కి కూడా. నెక్స్ట్ మోడల్ అండి. సన్నగా వచ్చినటువంటి Daily wear bangles rough and tough use చేయొచ్చండి. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే forty four point nine three eight గ్రామ్స్లో design చేశారండి. అలాగే మనకు ఈ కలెక్షన్ అంతా కూడా స్వర్ణ కంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. మంత్లీ సేవింగ్ స్కీమ్ కూడా ఉంటుందండి. స్కీమ్లో జాయిన్ అయినట్లయితే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన ఆర్నమెంట్ని అయితే తీసుకోవచ్చు. సో స్కీమ్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరండి. ఈ మంత్లీ సేవింగ్ స్కీమ్లో టెన్ థౌజండ్ మినిమం బడ్జెట్తో కనుక మనం స్కీమ్ ప్లాన్ చేసుకున్నట్లయితే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. త్రీ లక్కీ విన్నర్స్కి త్రీ గోల్డ్ కాయిన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ ఎవ్రీ మంత్ ఉంటుందండి. ఎగ్జాంపుల్కి ఈ మంత్లో మనము టెన్ థౌజండ్తో స్కీమ్లో జాయిన్ అయినట్లయితే నెక్స్ట్ మంత్ టెన్త్ లోపల ఈ లక్కీ విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసేస్తారు. ఇది ఎవ్రీ మంత్ ఉండేటువంటి ప్రాసెసేనండి. సాదాగా కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయి బ్యాంగిల్స్లో. Twenty four point zero nine గ్రామ్స్లో design చేసిన ప్యాటర్న్ అండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇవి కూడా మనకు సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చాయండి. వెయిట్ వచ్చేప్పటికి thirty seven point eight one three గ్రామ్స్లో available ఉంది. వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉందండి. ఇది ఇంకొక మోడల్. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు బ్రాడ్గా వచ్చినటువంటి మరొక ప్యాటర్న్ అనమాట. వెయిట్ వచ్చేసి thirty two point double two grams ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు లైట్ వెయిట్లో వస్తుందండి. సో ఇక్కడ మనం షైనింగ్ కూడా చూడొచ్చు. ఫ్లవర్ ప్యాటర్న్ ఎలివేట్ అయింది. Twenty three point seven four one గ్రామ్స్లో set of four bangles ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్ కూడా లైట్ వెయిట్లో వచ్చినటువంటి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లోని మరొక ప్యాటర్న్ అనమాట. సో ఈ set of four bangles twenty four point six four eight grams ఉందండి. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్లో మనము సింపుల్గా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ని అయితే అటాచ్ చేయించుకోవాలి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సాలిడ్గా వచ్చినటువంటి beautiful bangles and look wise కూడా మనకు చాలా క్లాసీ లుక్ అనేది వచ్చాయండి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనేది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. Very light weight and broad look bangles అండి. కేవలం ఈ సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ నైన్ డబల్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. సో లోపల ఖచ్చితంగా ప్లాస్టిక్ బ్యాంగిల్ అయితే అటాచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇవాళ మనం చూసేటువంటి లైట్ వెయిట్ బ్యాంగిల్స్కి మనం కొంచెం సాలిడ్గా ఉన్న కలెక్షన్ అయితే మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మాత్రం ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకోవాలి. ఇది కేవలం sixteen point seven double three grams ఉంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఈ ప్యాటర్న్లో కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్ కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేప్పటికి eighteen point zero one eight grams ఉందండి. కలెక్షన్ అయితే మాత్రం లైట్ వెయిట్లో బ్యాంగిల్స్ కలెక్షన్ అనేది చాలా ఉంటుందండి. స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. ఈవెన్ నెక్లెసెస్ కూడా అండి, ఫైవ్ గ్రామ్స్ నుంచే నెక్లెసెస్ ఉంటాయి. హారాలు కూడా మనకు చాలా లైట్ వెయిట్ ఉంటాయి. లైక్ ఎయిటీన్ గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. ఇలా మనకు లైట్ వెయిట్ కలెక్షన్స్కి పెట్టింది పేరు అని చెప్పొచ్చు స్వర్ణ కంచి జ్యువెలర్స్. మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్కి విజిట్ చేసినా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మనకు కొత్తపేటలో కూడా మరొక బ్రాంచ్ ఉంది. సో మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని డైరెక్ట్గా అయితే ఒకసారి చూడండి అండి. కలెక్షన్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీకు ఈ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఎనామిల్ పెయింట్తో వచ్చిన బ్యూటిఫుల్ సెట్ అండి. Fifty point seven three seven grams ఉంది. సో డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.